ఈ చిత్రాంగదుడు బాలకుడైనప్పటికీ కూడా కొంత పౌరుషం, కొంత పరాక్రమం ఉన్నోడే. ఇతను నా అంతటి వాడు ఎవడూ లేడు, నాకు ఆ యుద్ధం తెలుసు, ఈ యుద్ధం తెలుసు, ఆ అస్త్రం తెలుసు, ఈ అస్త్రం తెలుసు అని చెప్పుకుంటూ ఉండేవాడు. ఇదంతా చిత్రాంగదుడు అనే పేరున్నటువంటి ఒక గంధర్వుడు విన్నాడు. అతను ఒకసారి చిత్రాంగదుడి దగ్గరికి వచ్చి, ఏ హస్తినాపుర రాజా చిత్రాంగద, నాతో యుద్ధం చేస్తావా? ఎందుకంటే నువ్వో నేనో ఉండాలి, ఒకటే పేరు ఇద్దరికి ఎందుకు ఉండాలి, పదా యుద్ధం చేద్దాం అన్నాడు. భీష్ముడు వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళలేకపోయాడు. చిత్రాంగదుడు ఆ చిత్రాంగదుడు, గంధర్వుడైన చిత్రాంగదుడు, ఇద్దరి మధ్య పోరాటం జరిగింది. ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి వాళ్ళు ఏదో అస్త్రాలు ప్రయోగించేవాడు, ఇతనేదో అస్త్రాలు ప్రయోగించేవాడు. అది ఇది అది ఇది చివరికి ఎక్కడికి దారి తీసిందంటే, ఒకానొక సమయంలో ఆ యొక్క గంధర్వుడైన చిత్రాంగదుడు హస్తినాపుర రాజైన చిత్రాంగదుడిని చంపేశాడు. భీష్ముడు ఎంతో దుఃఖించాడు. మా ఇద్దరి మధ్యలోకి నువ్వు రావద్దు అని ఈ చిత్రాంగదుడే చెప్పాడు. అతను రాజు కదా, ఆజ్ఞ ఉల్లంఘించకూడదు. భీష్ముడేమీ చేయలేకపోయాడు. అమ్మా ఇది పరిస్థితి, ఈ చిత్రాంగదుడే ఏదో తనకు తాను గొప్పలు చెప్పుకున్నాడు, ఆ చిత్రాంగదుడిని రెచ్చగొట్టాడు. వాళ్ళు అనేకసార్లు యుద్ధంలో పాల్గొన్నారు, సుమారు 3 సంవత్సరాల పాటు పోరాడుకున్నారు. చివరికి ఆ చిత్రాంగదుడు ఈ చిత్రాంగదుడిని చంపేశాడమ్మా, ఏం చేద్దాం అన్నాడు భీష్ముడు. ఇంకా చేసేదేముంది నాయన, ఎవరి కర్మ ఎలా ఉంటే అలా అవుతుంది. మనం ఏమన్నా చెప్పామా? ఈ చిత్రాంగదుడిని నువ్వు ఆయనతో యుద్ధం చేయమని చెప్పామా? ఎందుకు చేయాలి వీడైనా, వాడి కర్మ అలా ఉంది, మనం ఏం చేద్దాం అని ఆ సత్యవతి, సరే విచిత్ర వీర్యుడు ఉన్నాడు కదా, వీణ్ణి మనం పట్టాభిషేకం చేసుకుందాం అని అతనికి పట్టాభిషేకం చేశారు.